నాటకం మేడం. చైత్ర మిమ్మల్ని మోసం చేస్తుంది. చైత్ర కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి విక్రమాదిత్య గారు కాదు అంటూ గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు కిషోర్ అయితే. అది విని ఒక్కసారి పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం చెప్తున్నారు మీరు? మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావడం లేదు అని పద్మావతి అంటూ ఉంటుంది. మేడం, మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నారు. ఈ రోజుల్లో ఆ వాణ్ణి చంపితే మాకేంటి, మా ప్రాణాలు పోతాయని పక్క నుంచి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం. కానీ ఈరోజు మీరు నా ప్రాణాల్ని కాపాడారు. ప్రాణం విలువేంటో నాకు తెలిసొచ్చింది. మీరు నా ప్రాణాల్ని కాపాడారు కాబట్టి మీకు కొన్ని నిజాల్ని చెప్పాలనుకుంటున్నాను. మీ కాపురాన్ని కూలగొట్టి మీ ఇంట్లో తిష్ట వేసిన చైత్ర ఒక మోసగత్తి అని అంటూ ఉంటాడు కిషోర్ అయితే. తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి నేను అని కిషోర్ చెప్పంగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. మీరు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటే, అవును మేడం, నేను చెప్పేది పక్కా నిజం. తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేనే. కానీ తను విక్రమాదిత్యని ప్రేమించానని, ఇప్పుడు ఆస్తి కోసమని తనని వలలో వేసుకున్నట్టు, నా వల్ల వచ్చిన కడుపుని విక్రమాదిత్య వల్ల వచ్చినట్టు సృష్టించింది అని చెప్పంగానే సోదమ్మ మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి పద్మావతికి. నీ శత్రువుల ద్వారానే నీ భర్త నువ్వు ఒకటవుతారు అన్న నిజం నిజమైనందుకు పద్మావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ చైత్ర మా ఇద్దరిని విడదీయాలని ఇంత కుట్ర చేసిందా? ఆ చైత్రాన్ని నేను ఊరికనే వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇంకా చైత్ర గురించి నిజం తెలుసుకుని పద్మావతి అయితే కిషోర్తో అంటూ ఉంటుంది, చూడు, నీకు నేను న్యాయం చేస్తాను, చైత్ర నీకు దక్కేలా చేస్తాను, అందుకు నువ్వు నాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి అని అంటూ ఉంటుంది. నా ప్రాణమే మీది మేడం, చెప్పండి. ఇప్పుడు పాత కిషోర్ పూర్తిగా మారిపోయాడు, కొత్త కిషోర్ లాగా మీకు సహాయం చేస్తాను, చెప్పండి మేడం అని అంటూ ఉంటాడు కిషోర్ అయితే. అప్పుడే ఇక పద్మావతి అయితే ఒక ప్లాన్ చెప్తుంది. పద్మావతి చెప్పిన ప్లాన్ విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కిషోర్. మేడం, నిజంగా మీరు రియలీ గ్రేట్ మేడం, మీరు ఇంతలాగా అని అంటూ చాలా పొగుడుతూ ఉంటాడు. సరే, నేను ముందు వెళ్తాను, తర్వాత నువ్వు వచ్చేసాయి అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే పద్మావతి అయితే తన తండ్రి భక్తాకి ఫోన్ చేస్తుంది. అమ్మి పద్మావతి, ఎక్కడున్నావమ్మి? ఇంకా ఇంటికి రాలేదని మీ అమ్మ కంగారు పడుతుంది అని అంటూ ఉంటాడు భక్త అయితే. నాయనా, నేను నా అత్తారింటికి వెళ్ళిపోతున్నాను, నా భర్త దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని పద్మావతి అనంగానే, ఏంటమ్మి ఉన్నట్టుండి ఇంత నిర్ణయం తీసుకున్నావేంటి అని అంటూ ఉంటాడు భక్త. ఏం నాన్న, ఇది మంచి నిర్ణయమే కదా అని అనంగానే, మంచిదేనమ్మా, ఎవరు చెప్పినా ఆ ఇంటి గడప కూడా తొక్కనని చెప్పావే, మరి ఎందుకు వెళ్తున్నావా అని తెలుసుకోవాలి కదమ్మా అని అంటూ ఉంటాడు భక్త అయితే.
నా భర్త ఏ తప్పు చేయలేదని నాకు తెలిసింది నాన్న. నా భర్త చేయని తప్పుకి శిక్ష అనుభవిస్తున్నారు, నరక యాతన ఉంటుంది ఆయనకి. అందుకని ఆయనకి ఆ శిక్ష నుంచి విముక్తి పొందించడానికి నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. క్షేమంగా వెళ్ళమ్మా, వెళ్ళి నిండు నూరేళ్లు సంతోషంగా పిల్లా పాలతో నువ్వు ఉండాలి అని భక్త చెప్తూ ఉంటాడు. తరువాత ఇక చైత్ర అయితే కిషోర్ని మురళి పెట్టిన రౌడీలు చంపేసి ఉంటారని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అప్పుడే మురళి అయితే చైత్రకి ఫోన్ చేస్తాడు. చైత్ర, నువ్వు పంపించిన ఫోటోని రౌడీలకి పెట్టాను, వాళ్ళు కరుడుగట్టిన రౌడీలు. ఇక కిషోర్ నుంచి నీకు అసలు ఫోనే రాదు, కావాల్సుంటే వాడు ఫోన్కి ఫోన్ చేసుకో, రౌడీల ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, వాళ్ళు ఎక్కడో ఉండుంటారు, మర్డర్ చేశాక వాళ్ళు ఎవ్వరికీ కనిపించరు, బహుశా అలా వెళ్ళిపోయి ఉంటారు, నువ్వు కిషోర్కి ఫోన్ చేస్తే నీకు తెలుస్తుంది అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇంకా చైత్ర అయితే కిషోర్కి ఫోన్ చేస్తుంది. కిషోర్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేయకుండా కిషోర్ ఫోను ఉంటుంది. దాంతో ఇక చైత్ర నిజంగానే మురళి పంపిన రౌడీలు కిషోర్ని చంపేశారనుకొని ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే మురళికి ఫోన్ చేసి మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది చైత్ర. నీకే హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు చైత్ర అని మురళి అయితే చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక బెల్ మోగుతూ ఉంటుంది. అప్పుడే కుచిల అయితే నారాయణతో బెల్లి మోగుతుంది కదా, వెళ్ళి తలుపు తీయచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది కుచిల. అసలు ఈ ఇంట్లో ఆడదానివి నువ్వా నేనా, నువ్వే కదా వెళ్ళి తలుపు తీయాలి అని చెప్తూ ఉంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఏంటండి తలుపు తీయడానికి అని కుచిల నారాయణ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. మీరెవ్వరూ కూడా తీయాల్సిన అవసరం లేదు, నేను తీస్తాను అత్తయ్య అంటూ అను అయితే వెళ్తుంది. అలా అను డోర్ ఓపెన్ చేయంగానే ఎదురుగుండా పద్మావతి అయితే కనిపిస్తుంది. ఇక పద్మావతిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది అను అయితే. అమ్మి పద్మావతి వచ్చేసుండావా అమ్మి అని అంటూ ఉంటే వచ్చేసానక్క వచ్చేసాను, ఇక ఇంటి నుంచి అస్సలు కూడా ఎక్కడికి వెళ్ళను అని అంటూ ఉంటుంది అను అయితే. ఇక అను అన్న మాటకి అప్పుడే అందరూ కూడా పద్మావతి మాటకి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చైత్ర ఎంతో ఆనందంగా కిషోర్ పీడ వదిలిపోయిందని కిందకి వస్తూ ఉంటే పద్మావతి బ్యాగుతో కనిపించేసరికి చైత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి చైత్ర దగ్గరికి వెళ్ళి హాయ్ చైత్ర, ఎలా ఉన్నావో అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. ఈ లోపు అక్కడికి విక్కీ కూడా వస్తాడు. విక్కీతో పాటు కిషోర్ అయితే వస్తూ ఉంటాడు. విక్కీతో పాటు వస్తున్న కిషోర్ని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది చైత్ర అయితే. కిషోర్ చనిపోలేదా? కిషోర్ బ్రతికే ఉన్నాడు అంటే కిషోర్కి నేనే అటాక్ చేయించానని తెలిసిపోయిందా? విక్కీకి నిజం చెప్పేశాడా అని షాక్ అయిపోతూ ఉండగా అప్పుడే ఇతనెవరో అడుగుతున్నాడు లోపలికి రావాలా అని, లోపల మా అక్క ఉందని చెప్తున్నాడు అని అనగానే ఇక విక్కీ లోపలికి వస్తున్నాడని తెలిసి పద్మావతి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. సారు అంటూ ఒకేసారి వచ్చి విక్కీని కౌగిలించుకుంటుంది. అప్పుడే విక్కీ పద్మావతిని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. పద్మావతి వచ్చేసావా నువ్వు అని అంటూ ఉంటాడు. అవును సారు, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి పోతాను చెప్పండి, అందుకే వచ్చేసాను అని అంటూ ఉంటుంది పద్మావతి. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది పద్మావతి అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక విక్కీ ఆ మాట అన్న తర్వాత, అవును ఇతను ఎవరు, అవును మీ అక్క ఎవరు, ఎక్కడుందని అడుగుతూ ఉంటే మా అక్క ఎవరో కాదు పద్మావతియే మా అక్క అని అంటూ ఉంటాడు కిషోర్. అప్పుడే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే ముఖ్యంగా షాక్ అయిపోయేది చైత్ర. అసలు వీడు ఎందుకు వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది చైత్ర అయితే. పద్మావతి అయితే నన్ను విక్రమాదిత్య గారిని దూరం చేసి విక్రమాదిత్య గారిని పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, అందుకే నీ బాయ్ ఫ్రెండ్ని నీ ఎదురుగానే పెట్టి నీకు షాక్ ఇచ్చానే చైత్ర, నీ నోటితోనే నిజం బయటపడేలా చేస్తా అని పద్మావతి చుక్కలు చూపించడానికి సిద్ధమవుతుంది చైత్రకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.